అడగరేయమ్మ.
నా పెట్టి జడకు ఎల్లమ్మ, నాదే బొబ్బేలు సీమ, ఎరుకైనా అడగరేదమ్మా. ఓ యమ్మలారా, పాపైనా అడగరేదమ్మా.
తిరిగింటి ఎల్లమ్మక్క, పరిగెత్తి పాపమ్మక్క.
గురిగింటే ఎల్లమ్మక్క, పొరిగింటే పాపమ్మక్క.
ఎరుకైనా సోదైనా అడగరేయమ్మ. ఓ యమ్మలారా, గద్దైనా అడగరేయమ్మ.
ఓ యమ్మలారా, సోదైనా అడగరేదమ్మా.
ఓ యమ్మారా.
ఓ లలిత, ఓ లలిత, ఓ లలిత, ఓ లలిత, ఓ లలిత.
కాదు. ఎగరలే ఇంకా.
ఇంకానా? ఇంకా పెంచాలంటే కంపలు ఉన్నాయి కింద.
అవునా?
కోండ్ర గలాట?
గలాట కాదప్ప, ఇది డ్రామా.
కోండ్రామా?
గరుడాచల నాటకం.
అంటే?
చెంచు నాటకం.
పప్పులో రుద్దుకున్నాక?
పప్పులో రుద్దుకున్నాక? పప్పులో రుద్దుకున్నాక కాదు. చెంచు నాటకం అంటే లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర.
ఓ, ఆయన బేల్దారి పని చేసే నరసింహుందే.
బేల్దారి పని చేసేవాడు కాదు.
హలో, హలో.
కదిరి నరసింహస్వామి చరిత్ర.
హలో. ఓ, కరి నరసింహస్వామి.
కదిరిలో ఉన్నదా స్వామి?
ఓ, గడ్లం స్వామి.
అబ్బా, ఇప్పుడు కనుక్కునేవే.
ఆయన చరిత్ర.
ఆ స్వామి చరిత్ర.
అంటే ఇక్కడ ఎవరెవరు వస్తారు, ఏం చేస్తారు, ఏం తినిపిస్తారు నా?
అంటే ఎంతమంది వచ్చినారు, ఏ సమయంలో ఎవరెవరు వస్తారు అని నన్ను అడుగుతున్నావా? అంటే ఈ ఊరికి నువ్వేమైతావు?
ఈ ఊర్లో పెద్ద మనిషి నేనే.
ఈ బ్రాహ్మణపల్లికి నువ్వేనా పెద్ద మనిషి?
బ్రాహ్మణపల్లి పెద్ద మనిషి నేనేయ్యా. ఈ గ్రామంలో సార్ల పంచి కూడా నేనే.
సార్ల పంచి కాదు, సర్పంచ్.
అదే, అదే.
సర్పంచ్ వా? సర్పంచ్ ఎట్లా రాడు?
ఎట్లా?
కత్తి రాసుకొని వస్తాడు.
వాడు గెలిచినాడు.
నువ్వు?
ఓడిపోయినాను.
ఓరి నీ పాపం కదా. ఎన్ని ఓట్లతో ఓడిపోయినావు?
ఒక ఓటే.
ఆ ఓటు ఎవరిది?
నా పెళ్ళాంది.
నీ భార్య కూడా నీకు ఓటేయలేదా? ప్రచారం ఎప్పుడు చేసినావు?
నైట్ పూట చేసిన.
ఎందుకట్లా?
పగులు అయితే ఇళ్ళ కాడ ఉండరని.
అవునులే.
నైట్ ఎంత ఇళ్ళలో ఉంటారని ఫోన్ చేస్తే
రాత్రిలో ప్రచారం చేసినావా?
మా భార్యకి చెప్పిన గుర్తు.
ఒరే, నీ భార్య గుర్తు చెప్పుకున్న వేళకి ఆ ఓటు ఎవరికి పడింది?
మా సడుగునికే.
సడుగుడు కూడా నీ మీద పోటీ చేసింది. అవునులే, గెలిచిపోయినాడు. అంటే ఓడిపోయిన సర్పంచ్ మాజీ.
సరేలే, ఎంతమంది వచ్చిండేది, ఏ సమయంలో ఎవరెవరు వచ్చిండేది అంతా చెప్తా రాసుకో.
బోలో.
ఆదిలక్ష్మమ్మ, ఎరుగుసాని, సింగడు, నరసింహస్వామి, చెంచులక్ష్మి, మన్మధుడు.
ఏకో, దోకో, తీన్, 4, 5, 6, 7.
ఏడు.
బోలో.
ఏం రెండు రకాలుగా మాట్లాడతావే?
ఇట్లా అట్లా పుట్టిందా కొడుకుయా?
ఇట్లా అట్లా అంటే
పైన చూసినావా, కింద చూసినావా?
పైన టోపేసుకున్నావు ముస్లిమ్స్, కింద తెలుగు నువ్వు ఉన్నట్టున్నావు.
కింద చూసినావు కదా.
దినము చూపిస్తానే ఉన్నావు కదా ఆయన, కింద చూసినావా కింద చూసినావా అని.
అరే కింద చూస్తే ఎట్లా ఉంది, పైన చూస్తే ఎట్లా ఉంది?
కింద తెలుగు నువ్వు ఉన్నట్టున్నావు, పైన చూస్తే ముస్లిమ్స్ ఉన్నట్టున్నావు.
అరే ఇట్లా అట్లా పుట్టిందా కొడుకు నేను.
మీ అమ్మ ఎవరు, మీ నాయన ఎవరు? అట్లా ఆయమ్మది ఆ ఊరు, మీ అమ్మది ఆయన ఏమిటో ఆయమ్మ సాకలో ఆయమ్మ.
మాది అమ్మ తెలుగులేమ్మ, ఈ బ్రాహ్మణపల్లె సాకులోలేమ్మ,
మీ అమ్మ పేరు
సుబ్బులమ్మ. సుబ్బులమ్మ
సుబ్బులమ్మ. సాకలో ఆయమ్మ సుబ్బు. మీ డాడీది
మా డాడీది ఇదే ఇదే పులివెందుల.
పులివెందుల. ఆయన ఏం పని చేస్తున్నాడు?
మా నాయన పోస్ట్ మ్యాన్ లాల్ ఖాన్ లాల్ ఖాన్ లాల్ ఖాన్ లాల్ ఖాన్.
ఆయన పేరు? ఓహో
ఆయన లాగటం లాగింటే నేను పుట్టా.
అవునా, అంటే ఆయన పోస్ట్ మ్యాన్. వీళ్ళకిద్దరికి దాంపత్యం ఎలా కలుసుకున్నారు పా?
ఎండాకాలంలో బస్సులు కసు లేదని మాది అమ్మ ఇంత కొడుకు గోతం సంచి తీసుకొని ఇట్లా చెక్కుంటారు చూడనా,
చెక్కుంటారు. అదేమిటి అదే
అదే గడ్డి చెక్కు ఉండేది, చెక్కుడు బార అది ఒకటి తీసుకొని గోతం సంచి ఈపుకు వేసుకొని ఈపుకో.
చెక్కురు బారా గడ్డి కోసము ఎడా వీపును తగిలించుకుని
మాది అమ్మ ఇట్లా పోతాండే, మా నాయన జాబులు ఎత్తుకొని ఇట్లా వస్తాండే,
పోతాండి గడ్డి కోసము. ఓ పులివెందుల నుంచి.
మాది అమ్మ ఇట్లా పోతాండే, మాది నాయన ఇట్లా వస్తాండే.
ఇంక జరిగేది ఏముంది చెప్పు, ఇంక జరిగేది చెప్పు నాయన.
అందోరా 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 అంటే నేను పోతే మామ చెట్లు చెక్కుడు గడ్డికి.
వాళ్ళు పరిగెత్తురే నిన్ను చూసి
నా పేరు నాపీదిన్.
చేత్తో గేడు కొట్టిన పొద్దు. ఏం పేరు నీ పేరు?
నాపీదిన్ యా.
ఏం పేరు అంటే నేను పేరు నబీవుద్దీన్ నీ పేరు.
ఆయన పేరు నఫీఉద్దీన్.
అదేవుడు పెట్టిన పేరు?
మా అమ్మ పెట్టింది ముందరపల్లి, వెనకాపల్లి, పక్కాపల్లి, కాజీపల్లి.
మీ డాడీ, మీ తాత, మీ అవ్వ, నీ పేరు? ఓహో, ఏం పని మీద వచ్చినావు అక్కడ?
ఏమి నేను చూసివా?
ఏమినా
ఇప్పుడు ఏం వచ్చిందా?
ఎవరు నాయనా?
నెత్తన బుట్ట, సంకల బిడ్డ, వెనక ముందు పాట.
ఊరు ఊరు రా. ఓహో, ఏ పాత బట్ట ఎరుకులోలయమ్మ, ఎరుకులోలయమ్మ.
అదే అదే.
ఇక్కడ ఈ పులివెందుల నుంచి వచ్చింది బ్రాహ్మణపల్లికి.
ఓహో, ఇప్పుడు ఏమిని పట్టుకోవాలంటే ఎట్నా?
కదిరికి పోతా ఉందట.
కదిరికే ఈ గుడి కాదు నారాజు, ఇంకో గుడి అనుకోనింది. ఆయన ఇప్పుడు వచ్చినాడని లైన్ వేస్తాను, అప్పుడే సంతకాన్ని కనిపెట్టి నేను.
అవునా, అదే కదిరికి పోవాలని పోతా ఉంది.
కాగా లైన్ వేస్తాను అంటే కాదులే, ఆ గుడి కాడ కానీ ఏడేం పోయినట్లే.
అవునవునా, లేదన్నా. అదే
మళ్ళా ఆ గుడికాడ పూల మార్కెట్ ఏంది?
సరేలే, ఓ దగ్గరికి దొరుకుతుంది ఇప్పుడే.
పోయి పట్టుకుందినా పోస్తా.
మంచిది మంచిది.
మనసైనా చిన్నదానా, నీ మీద మనసాయనే ఓ జానా మనసిప్పి మాట్లాడవే నెల్లూరు నిరజాన మనసైనా చిన్నదాన నీ మీద మనసాయనే ఓ జానా మనసిప్పి మాట్లాడవే.
ఓ జానా మనసిప్పి మాట్లాడవే.
కొల్లూరిలో నాకు కొంతైనా పొలముంది, కొల్లూరిలో నాకు
పొలముంది,
కోరితే నీకు ఓ జానను అడిగితే నాకు
ఓ జానా మనసిప్పి మాట్లాడవే.
నా చెంత నీవుంటావా?
జానా నాతోనే ఉంటావా?
మొట్టమొదటి జనా.